దయచేసి నన్ను క్షమించాలి. మన మధ్యలో ప్రభు ఉన్నాడు. అయితే నా గురించి ఇంతసేపు మాట్లాడుతూ ఉంటే నాకు చంప మీద కొట్టినట్లుంది ప్రతి మాట. దేవుడి స్థలంలో హెచ్చించబడాలి, మేము తగ్గించబడాలి. మా ముందు గొప్ప దైవ సేవకులు ఉన్నారు. మన అయ్యగారు జాన్ వెస్లీ అయ్యగారు. ఇంతసేపు కూర్చోబెట్టి మాట్లాడడం సబబు కాదు. విరామం లేని పరిచర్య. ప్రొద్దున ఒక రోజు స్థలంలో, మధ్యాహ్నం ఒక స్థలంలో, రాత్రి ఒక స్థలంలో విరామం లేకుండా తిరుగుతూ పరిచర్య చేస్తున్న గొప్ప దైవ సేవకులు. ఇంతసేపు కూర్చోబెట్టడం మంచిది కాదు. అయితే మా కుటుంబం అంతా కూడా, మా పిల్లలు, మా అల్లుడు, వారి తల్లిగారు, మా భార్య అక్కగారు ఇక్కడున్నారు. వారు కూడా ఇక్కడికి వస్తే నేను ఎక్కువసేపు మాట్లాడను. కొన్ని విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. రండి మా, తొందరగా రండి. నేను కొంచెం బేస్ తగ్గించే నేను. Praise the Lord, praise God, praise God, hallelujah. రండి నాయన, రండి తొందరగా రండి మా. Praise God. మా చెల్లెలు కూడా ఇక్కడుంది, ఎస్తేర్ రాణి. దయచేసి ఆయమ్మ కూడా రావాలని మనవి చేస్తున్నాను. మా చెల్లెలు కూడా ఉంది ఇక్కడ. మా తమ్ముళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు బహుశా. కాబట్టి కాబట్టి మేము మేమందరం మాట్లాడము. ఊరికే మా కుటుంబాన్ని మీకు పరిచయం చేయాలని నా ఆశ. అమ్మ అమ్మ దేవుని మహాకృపను బట్టి ఎనభై ఆరో సంవత్సరాన మేము సొంతంగా పరిచర్య, ఇమ్మాన్యుయల్ పరిచర్యలని ప్రారంభించాం. అప్పుడు నిజంగానే సేవ గురించి మాకేమీ తెలియదు.
నేను మొదట రక్షించబడ్డాను, తర్వాత మా తమ్ముడు రక్షించబడ్డాడు. మేము చేస్తున్న చిన్న ఉద్యోగాలు వదిలిపెట్టి దేవుని పరిచర్యలోకి రావటానికి ప్రభు కృప చూపెట్టాడు. అది ఏమో మాకు తెలియదు, కానీ సేవ చేస్తే ఒక గొప్ప వైరాగ్యంతో చేయాలని ఒక ఆలోచన. వాస్తవానికి మేము సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్, మాకు అంత భక్తి తెలియదు. మేము పెంతుకొస్తూ కానీ లేకపోతే తదితరములైన సంఘాలకు సంబంధించిన వారం కాదు. మా తాతల కాలం నుండి సిఎస్ఐ సంఘానికి సంబంధించిన వాళ్ళం. అందరూ అన్నట్లుగా ఒక నార్మల్ క్రిస్టియన్స్ అంతే. అయితే దేవుడు ప్రేమించి మమ్మల్ని, మాకంటే ముందు మా తల్లిదండ్రుల్ని దేవుడు రక్షించుకున్నాడు. ఎనభై నాలుగో సంవత్సరం వాళ్ళు నీటి బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ పొంది వారు అన్ని భాషలతో ప్రార్థనలు చేసేవారు. వారి ప్రార్థనల ద్వారానే మా కుటుంబము దేవునిలోకి రావటానికి దేవుడు కృప చూపెట్టాడు. దేవుని కృపను బట్టి ఎనభై రెండో సంవత్సరాన మేము దేవుని పరిచర్యలోకి వచ్చాం. ఇద్దరు దైవ సేవకుల దగ్గర నేను పని చేశాను. దైవ సేవకులు రాబర్ట్ శాండీ గారు, Shekinah full gospel prayer fellowship, గొప్ప దైవ సేవకులు. ఆ దైవ సేవకుని దగ్గర రెండు సంవత్సరాలు పనిచేశాను. తర్వాత దైవ సేవకులు మోజస్ అయ్య గారు, చాలా ఆత్మీయమైన దైవ సేవకులు. వీరిద్దరి దగ్గర నాలుగు సంవత్సరాలు పనిచేసినాను. తరువాత ఈహెచ్సిలో ఈ డిస్టిక్ కోఆర్డినేటర్గా కూడా పనిచేశాను, చాలా దగ్గరలో. అయితే దేవుని కృప ఎనభై ఆరో సంవత్సరాన నేను మా తమ్ముడు కలిసి దేవుని పరిచర్య ప్రత్యేకంగా ప్రారంభించడానికి ప్రభు కృప చూపెట్టాడు. అంచెలంచెలుగా దేవుడు మమ్మల్ని పైకి తీసుకొని వచ్చాడు. అయితే ఎవరిని ఎప్పుడు ఏది ఆశించలేదు. ప్రతి విషయంలో కూడా ప్రభు వైపే మేము చూస్తూ వచ్చాం. ఆయనే మమ్మల్ని పోషించాలి, ఆయనే మాకు సాయం చేయాలి అనని ఏ రోజు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి మా కష్టాలు చెప్పడం కానీ, మా బాధలు చెప్పడం, మా రోగాలు చెప్పడం ఇటువంటివి ఎప్పుడూ చేయలేదు. ఆఖరికి ఇంటి అద్దె కట్టలేక బస్ స్టాండ్లో ఉన్నాం. బస్ స్టాండ్లో ఉన్నప్పుడు కూడా మా కనీసం మా ఇంటి వారికి కూడా తెలియదు. బస్టాండ్లో ఉండి మేము కాలం గడిపాము. అయినా మేము వెనక్కి పోలేదు దేవుని కృపను బట్టి. ఎన్నో పర్యాయాలు ఇంటి అద్దె కట్టలేక అవమానాలు కూడా పడ్డాం. ఇంట్లో ఉన్న సామాన్లు తీసి బయట వేసేసారు. అయినా మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఇంటికి వెళ్తే అవమానమని. అలాగే మొండిగా దేవుని పరిచర్య చేయటానికి ప్రభు కృప చూపెట్టాడు. చాలా అధమ స్థితిలో నుండి వచ్చాం కాబట్టి ఎంత హెచ్చించబడినా ఆ మొదటి స్థితి మర్చిపోకుండా ఉండటానికి నేను ప్రయత్నం చేస్తూ వచ్చాను. ఎంత నన్ను హెచ్చించినా లేక దేవుడు ఒకవేళ డబ్బులు ఇచ్చినా ఏం చేసినా నా మొదటి స్థితి ఏమిటంటే నేను రోడ్ల మీద పడుకున్న వాళ్ళం. అన్నం లేకపోతే ఒక రోజున ఒక వీధిలోకి వెళ్ళి అన్నం అడుక్కున్నాను, బిడ్డలు పస్తులతో ఉంటే. అటువంటి స్థితిలో నుండి ఇది ఎవరికి మా కుటుంబీకులకు తెలియదు, నా భార్యకు, పిల్లలు కూడా చిన్నవాళ్ళు, వాళ్లకు తెలియదు. అప్పడకూడదు, ఎవరిని అబద్ధాలు చెప్పకూడదని పగలంతా సువార్త పరిచర్య చేసి రాత్రుల్లో టవల్ కట్టుకొని రెండు రూపాయలకి రిక్షా అద్దెకి తీసుకొని ఆ సెకండ్ షో వదిలినప్పుడు రిక్షా తొక్కేవాడిని. తర్వాత అది తొక్కడం రాక ఒకసారి ఎక్కడో గుద్దితే వాళ్ళు తిట్టి దిగిపోయినారు. ఆ రోజు నుండి రిక్షా మానేసినాను. తర్వాత ప్లాస్టిక్ కవర్లు బుట్టలు అమ్మడం నేర్చుకున్నాను. పది రూపాయలు ఇచ్చేవాళ్ళు. నేను దేవుడు ఇద్దరు భాగాలు పెట్టుకునేవాళ్ళం. ప్రభా నీకు ఐదు రూపాయలు, నాకు ఐదు రూపాయలని. ఐదు రూపాయలతోనే మేము బ్రతుకుతూ వచ్చినాం. దేవుని సొమ్ముని దేవునికి ఇస్తూనే ఆ రీతిగా ప్రతి క్షణం కూడా ప్రభువు మీదే ఆధారపడుతూ వచ్చాను. ఎన్నో కష్టాలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, ఎన్నోసార్లు కొట్టారు, ఎన్నోసార్లు జైలుకు కూడా పోయాను. ఎవరికీ తెలియదు. ఎన్నో ఎన్నో హింసలు. అయినా దేవుని వైపే చూస్తూ వచ్చినాను. ప్రభువు నాకు ఇచ్చిన డబ్బు నేనేం చేస్తానో నా భార్యకు కానీ నా పిల్లలకు కానీ అస్సలు తెలియదు. నేను అప్పు అప్పు చేసేది తెలియదు, అప్పు తీర్చేది తెలియదు, నా దగ్గర ఏముందో తెలియదు, ఏం లేదో కూడా తెలియదు. వాళ్ళు కూడా ఎప్పుడూ నన్నేమి అడగలేదు. అయితే రెండు వేల రెండవ సంవత్సరాన ఈ స్థలం యజమాని రత్నయ్య గారని ఈ గ్రామస్తులే, భక్తి పరులు, వాళ్ళ కుమార్ గారు రాజా ప్రసాద్ గారని, మా నాయన గారు మందిరం కట్టుకోవటానికి నీకు రెండు కుంటల స్థలం ఇస్తానన్నాడు, కట్టుకోండి నేను ఇస్తానని చెప్పి చెప్పారు. స్థలం ఇస్తాడు కానీ కట్టుకునేది ఎక్కడా అని చెప్పి నేను సైలెంట్ అయిపోయినా. పదే పదే ఆ బిడ్డ ప్రేరేపణ కలిగి మాట్లాడేవాడు. నేను రెండు కుంటలు స్థలం రిజిస్ట్రేషన్ చేసుకున్నా. చేసుకునే ముందు అడిగినాను, రెండు కుంటలు స్థలం ఇస్తే ఎట్లా రాజా గారు, కాస్త ఎక్కువ ఇవ్వండి అంటే ఆయన పది కుంటల స్థలం ఇస్తానన్నాడు. నిజంగా రెండు వేల రెండులో ఈ స్థలం కొనడం ప్రారంభించినాను. రెండు వేల ఇరవై రెండులో ఈ స్థలానికి అంతా డబ్బులు కట్టాను. దరిదాపు ఇరవై సంవత్సరాలు పట్టింది ఈ స్థలం కొనటానికి. మా ఇంట్లో ఒక్కరికి తెలియదు విషయం. నలభై లక్షలు ఖర్చు అయింది దీనికి కొనడము, రిజిస్ట్రేషన్ ఇవన్నీ మా ఇంట్లో అస్సలు తెలియదు. అయితే దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు నాకు జాకబ్ చాంబర్లైన్ గారు, ఆయన భక్తుడు, నాకు గుర్తొచ్చాడు. ఎక్కడో అమెరికా దేశంలో పుట్టి మా మదనపల్లికి వచ్చి ఆయన ఆరోగ్యం చెడుపుకొని చనిపోయి ఇంత పెద్ద మందిరాన్ని కట్టాడు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరుగుతూ దేవుని కోసం నేనేమైనా చేయాలి అనే ఆలోచన ఉండేది నాకు. ఏం చేయాలి అంటే సువార్త చేస్తున్నాను కదా అనని. అయితే ఒక్కరోజున ఆయన కట్టిన ఆ మందిరము, ఆ స్థలము, కోట్ల విలువ చేసే హాస్టల్స్ ఇవన్నీ కూడా నాకు ఆలోచన వచ్చి, ఎక్కడో పరాదేశం నుండి వచ్చి ఇన్ని కోట్ల రూపాయల విలువ చేసే ప్రాపర్టీ ఒకరికి ఉదారంగా ఇచ్చేసి చచ్చిపోయాడే, మనం ఎందుకు చేయకూడదు అని ఈ స్థలం విషయంలో నాకు వచ్చిన ఆలోచన. ఈ స్థలం ప్రస్తుతం రేటు ఆరు కోట్ల రూపాయలు. ఈ స్థలం నేను అమ్మితే, బిల్డింగ్ కాకుండా, బిల్డింగ్ అమ్మితే పది కోట్లు అవుతుంది. ఆలోచన చేసి నేను ఒక తీర్మానం చేసుకున్నాను. దీన్ని నా ముగ్గురి పిల్లలకి ఇస్తే వాళ్ళు ఇది నేను చచ్చిన తర్వాత నాది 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 అంటారు. ప్రసన్న అంటది ఇది నాది, సువర్ణ అంటది ఇది నాది, ప్రశాంత్ అంటాడు ఇది నాది అని అంటారు. మన ఆయన ఇచ్చినాడని అనరు. ప్రతి కుటుంబంలో ఇదే జరుగుతుంది. అందుకని నాకు వచ్చిన ఆలోచన ఏమిటంటే, దేవుడు నాకు మేలు చేశాడు, దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, దేవుడు నా కొరకు హింసపడ్డాడు, ఇటువంటి ఉపదేశాలు చేస్తాను, ఆ దేవునికి నేనేమైనా చేస్తే బాగుండును అని చెప్పి పిల్లలకు ఆస్తి రూపంలో ఇస్తే అస్సలు నన్ను జ్ఞాపకం చేసుకుంటారో చేసుకోరో నాకు తెలియదు. అందుకని దేవునికే దీన్ని దానంగా ఇచ్చేసినాను. ఆయన ఇచ్చింది ఆయనకి అనని. అప్పుడప్పుడు మా భార్యతో మా కొడుకుతో నేను చెప్తాను, మిమ్మల్ని నేను నమ్మనుగాక నమ్మను, అయితే మిమ్మల్ని ప్రేమిస్తాను, ఎందుకంటే నా నమ్మకం అంతా దేవుడే అనని. వాళ్ళకు తెగ కోపం వస్తుంది. మా భార్య మూతి అప్పుడే ఎర్రగా అయిపోతుంది, మా కొడుకు కూడా థూ అనుకుంటాడు. ఇప్పుడు కూడా చెప్తాను, నేను ఎవరిని నమ్మను, భూమి మీద ఒక్కరిని నమ్మను, నా నమ్మకం దేవుని మీద. అయితే అందరినీ ప్రేమిస్తాను, అందరినీ ప్రేమిస్తాను. ఎందుకంటే బైబిల్లో దేవుడు నన్ను ప్రేమించాడు, దేవుడు నన్ను ప్రేమించాడు అని చెప్పడం కాదు. దేవుడు నన్ను ప్రేమించిన దేవుడు నాలో ఉంటే నేనెందుకు ప్రేమించకూడదు అని. నాకు శత్రువులు లేరు, మిత్రులు లేరు. నన్ను తిట్టిన వాళ్ళైనా, కొట్టిన వాళ్ళైనా, అవమానించిన వాళ్ళైనా, నిందించిన వాళ్ళైనా ప్రేమించడమే నేర్చుకున్నా. ఒకవేళ ఎవరికైనా నా ద్వారా ఇబ్బంది కలిగితే క్షమించమని అడుగుతాను. లేదు వాళ్ళ ద్వారా నాకు ఇబ్బంది కలిగితే నేనే మాట్లాడకుండా మౌనంగా అయిపోతాను. ఇదొకటి నేర్చుకున్నాను. ఎందుకంటే మౌనం అనేది గొప్ప విజయాన్ని సంపాదించి పెడతాది. మాటకు మాట మాట్లాడితే మాటకు మాట మాట్లాడుతూ ఉంటే ఆ రీతిగా వ్యతిరేకంగా మాట్లాడే మాటల ద్వారా మనం ఓడిపోతూ ఉంటాం. ఎవరు ఎన్ని మాట్లాడినా మౌనంగా ఉంటే అదే మనకు విజయాన్ని సంపాదించి పెడతారు. అందుకే బైబిల్ సెలవిస్తారు. యేసు ప్రభుల వారు ఒక మాట, అందరూ ఆయన్ని ఏదో మాట్లాడుతూ నిందించారు. ఆయన అంటున్నాడు పిలాతు, అవునా నువ్వు యూదుల రాజువా అంటే నీవు అన్నట్టే అని చెప్పాడు. ఇంతమంది ఎన్నో నెపాలు నీ మీద మోపుతున్నారే అంటే ఆయన ఏమీ మాట్లాడక మౌని అయి ఉండెను అనని. అది నేర్చుకున్నాను నేను. లోకరక్షకుడైన యేసు ప్రభుల వారే నేను ఒక మాట ప్రార్థి నా తండ్రిని అడిగితే పన్నెండు వ్యూహ సైన్య సమూహాలు వస్తాయి ఇక్కడికి అన్న ఆయనే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నప్పుడు నేనెందుకు మాట్లాడాలి? ఆ కృపగల దేవుని నాతో ఉన్నప్పుడు నేను మాట్లాడకూడదు, ఆయనే మాట్లాడుకుంటాడని. ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని తిట్లు తిట్టినా నిజంగానే నన్ను పొగిడే వాళ్ళు పది మంది అయితే తిట్టే వాళ్ళు వెయ్యి మంది ఉంటారు నన్ను. నిజంగానే వీడు కుయుక్తిపరుడు అనే వాళ్ళు ఉంటారు, వీడు మోసగాడనే వాళ్ళు ఉంటారు, వీడు అన్యాయస్తుడు, అక్రమస్తుడు, చాలా డిగ్రీలు ఉన్నాయి నాకు. దయచేసి గమనించాలి, ఎవరేమన్నా మౌనంగా ఉండేది నేను నేర్చుకున్నాను. కాబట్టి దేవుని మహాకృపను బట్టి నా తండ్రి ఇంటి నుండి పది పైసలు నేను తీసుకురాలేదు. అయితే మా తండ్రి ఆస్తి నాకు ఇచ్చింది ఉంది, మా తమ్ముళ్ళకు కూడా ఉంది. అయితే నా ఆలోచన ఏమిటంటే మా పిల్లలు కూడా నన్ను ఆశించకుండా వాళ్ళు దేవుని మీద ఆధారపడాల. వాళ్లకు దేవుడు ఏమేమి ఇవ్వాలనుకున్నాడో అది వాళ్ళ ప్రభు వైపు చూసి సంపాదించుకోవాలి. అందుకని ఇది నా ఆస్తి నా పిల్లలకు అని కాక, ఇది నా దేవుడు ఇరవై సంవత్సరాలు దీనికోసం పోగు చేసి పోగు చేసి పోగు చేసి ఈ స్థలాన్ని కొన్నాను. ఆ డబ్బు ఇచ్చిందంతా దేవుడే. ఈ రైతు వారు అన్ని దినాలు ఓర్చుకొని ఉన్నాడు. ఇరవై వేలు ఇచ్చిన రోజులు ఉన్నాయి, పదివేలు ఇచ్చిన రోజులు ఉన్నాయి, యాభై వేలు ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఎప్పుడు ఆ మహానుభావుడు నోరు తెచ్చి డబ్బులు అని అడిగినోడు కాదు. నలభై లక్షలు ఇరవై ఏండ్లు తీర్చిన.
ఎవరైనా అంత ఓపికగా ఉంటారా? ఆయనలో దేవుడు దూరి నా విషయంలో ప్రభు సహాయం చేసినాడు. అందుకని ఎంత ఓర్పుతో, ఓర్పు ఆయనకు కలుగజేసి ఇంత డబ్బు నేను ఆయనకు చెల్లించడానికి సహాయం చేసిన దేవునికి ఈ స్థలం ఆయనదే. ఇంత పెద్ద స్థలం ఎందుకు అని నన్ను అడిగినారు. జాకబ్ చాంబర్లైన్ గారు ఆ చర్చి కట్టినప్పుడు ఎంతమంది వస్తూ ఉన్నారు? ముగ్గురో నలుగురో. ఇప్పుడు వేల సంఖ్యలో ఉన్నారు. ఇదే అంతే. ఈరోజు ముగ్గురో నలుగురో రావచ్చు. కొన్నేండ్లైన తరువాత పట్టజాలనంత విస్తారమైన జనం ఈ ప్రాంతం అంతా కూడా కదిలించబడి ఈ స్థలంలోనికి రా వస్తారనే గొప్ప గొప్ప నమ్మకం నాది. దయచేసి మా అందరి కోసం ప్రార్థించండి. మా పెద్దలుడు గారు ఒక ముఖ్యమైన పని ఉండి ఆయన రాలేదు ఈరోజు, బహుశా రేపు రావచ్చు. మా కోడలు కూడా, ఆయమ్మ కూడా కొంత ఇబ్బంది ఉండి రాలేదు. వాళ్ళ కోసం కూడా ప్రార్థించండి. అయితే మీరు అన్నట్టు దైవ సేవకులు నా గురించి చెప్పినట్టు నేనంత గొప్పోడిని కాదు, అంత మంచోడిని కాదు. దేవుని దగ్గర నిలబెడితే ఆయన అంటాడు, మహా దుర్మార్గుడు రా నువ్వు, ఎందుకంటే నాకు రావాల్సిన ఘనత నువ్వు కూడా వేస్తూ ఉండవని తిడతాడు. అందుకని అయ్యగారులు చెప్పిందంతా అయ్యగారులకే అయ్యగారులకే చెప్పి ఇచ్చేస్తాను. దేవుడు దేవుడు నా విషయంలో ఏమి కలిగి ఉన్నాడో అది నాకుంటే చాలు. నేను ఎప్పుడు గర్వపడకుండా ఉండటానికి ఆ ముందు ఒక వాక్యాన్ని రాసి ముందు చూడండి. యెహోవా, నీవు నన్ను ఎంతగా హెచ్చించుటకు
తెచ్చుటకు నేను ఎంతటి వాడను.
నేనెంతటి వాడను అని. కాబట్టి నేను అద్దె కట్టలేని వాడిని, అడుక్కున్న వాడిని, అసలు డబ్బు లేవు. ఆ స్థితిలో నుండి దేవుడు ఈ స్థలంలోకి తీసుకొచ్చినాడు. కాబట్టి గర్వపడటానికి, పోగొట్టుకోవటానికి ఏమాత్రము తగిన వాడిని కాదు. డేవిడ్ అన్న చెప్పినట్లు నాకు ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు కాదు, ముగ్గురు కూతుర్లు ఇద్దరు కొడుకులు అనుకున్నా. మా jeremiah గారు, మా జ్యోతమ్మ గారు కలిపి. ఇప్పుడు డేవిడ్ అన్న కూడా యాడ్ అయినాడు. ఇప్పుడు ముగ్గురు కొడుకులు ముగ్గురు కూతుర్లు అయిపోయినారు.
ఇంకొక విషయం, ఈ మందిర నిర్మాణం విషయంలో మా సంఘానికి మా కుటుంబం అంతా కూడా శిరస్సు వంచి నమస్కరించాలి. మేము ప్రతి బిడ్డ ఈ స్థలంలో కష్టపడి పనిచేసినారు, మా సంఘం అంతా కూడా. ముఖ్యంగా మా దైవ సేవకులు, మా దైవ సేవకురాళ్ళు, వాళ్ళకు రెండు చేతులెత్తి దండ పెట్టాలా. నేనున్నా లేకున్నా రాత్రి పగళ్ళు వాళ్ళు కష్టపడి పనిచేసినారు. ఒక్కరోజు కూడా నేను అలసట నాయనా అని అనలేదు. అందరు నన్ను నాయనా నాయనా అంటారు. ఆ రీతిగా బిడ్డలు విరామం లేకుండా రోజుకి ముప్పై మంది, యాభై మంది, వంద మంది వచ్చి పనిచేసినారు. దేవుని అద్భుతమైన కృప మా సంఘము, మా ఇమ్మాన్యుయేల్ సంఘం హైదరాబాదు, మదనపల్లి బిడ్డలందరూ వారు చేతులు నిండుకు చేసిన సహాయము, వారు కార్చిన కన్నీరు, వారు చేసిన ప్రార్థనే ఇదంతా. ఈ మా కుటుంబంలో ఉన్న మేము నిజంగానే నిరత్తురులం, దీనికి తగిన వారం కానే కాదు. దేవుడు ఎందుకో మమ్మల్ని నిలబెట్టుకున్నాడు, కానీ పని చేసిందంతా మీరే. మీ రక్తం ఇందులో ఉంది, మీ సొమ్ము ఇందులో ఉంది, మీ కన్నీరు ఇందులో ఉంది, మీ ప్రార్థనలు ఇందులో ఉన్నాయి. అందుకు నిజంగానే మా హైదరాబాద్ ఎమ్మాన్యుయేలు సంఘానికి, దైవ సేవకులు jeremiah గారికి, జ్యోతమ్మ గారికి, మా మదనపల్లి సంఘానికి, మా దైవ సేవకులకి అందరికీ కూడా మేమందరము శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం. మానక మా కోసం ప్రార్థించండి. సచ్చేంత వరకు నమ్మకంగా దేవుని పని చేసి చనిపోయేటట్లు మా కుటుంబంలో ఎవరు కూడా ఏ విషయంలో అతిశయపడకుండా, గర్వపడకుండా ప్రేమ కలిగి పరిచర్య చేసేటట్లు మా అందరి కోసం ప్రార్థించండి. ఈరోజు ఉదయమే మా చిన్నల్లుడు మా చిన్నల్లుడు వచ్చారు. ఆయన బయట చేస్తారు ఉద్యోగము కువైట్లో. కాబట్టి దేవునికి స్తోత్రం. పెద్దలుడు ఒక్కడే రాలేదు. మా చెల్లెలు వచ్చినారు, మా చెల్లెలు కొడుకు వచ్చినారు. మా కుటుంబంలో ఇప్పుడు దాదాపు పదమూడు మంది సేవకులు పనిచేస్తూ ఉన్నారు. మా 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 చెల్లెలు కుటుంబంలో ఇద్దరు కొడుకు కూతురు వాళ్ళిద్దరు కూడా సేవ చేస్తున్నారు. మా పెద్ద తమ్ముని కుటుంబంలో ఇద్దరు కొడుకులు సేవ చేస్తున్నారు. మా చిన్న తమ్ముని కుటుంబంలో మా తమ్ముడు ఆయన చిన్న కొడుకు సేవ చేస్తూ ఉన్నారు.
మా వేదనాయకం గారి కుటుంబంలో ఇద్దరు డాక్టర్లు బిడ్డలు, వాళ్ళు పరిచర్య చేస్తున్నారు. దేవుని కృప మా కుటుంబం ఈ రీతిగా దేవుని పరిచర్య చేయటానికి ప్రభు సహాయం చేశాడు. ఇది కేవలం భక్తులైన మీ మీ అందరి ప్రార్థనలే. మాలో ప్రత్యేకత ఏమీ లేదు, గొప్పతనం ఏమీ లేదు. మీ ఎదుట నిలబడితే మీకంటే ఎంత తక్కువ నాకు తెలుస్తుంది. కాబట్టి ఏమైనా చెప్పుకోవటానికి ఏమీ లేదు. మీరందరూ కూడా మీరు అవకాశం ఇస్తే అయ్యగారు john wesly అయ్యగారు మా కుటుంబం కోసం, మా కుటుంబీకులు చేసే సేవ కోసం అయ్యగారికి మా వాళ్ళందరూ తెలియదు.